అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మములో గుసుల్ ఎలాగైతే మనిషి అపవిత్రమైపోతే గుసుల్ స్నానం చేసి పవిత్రమవుతారో అలాగే వజూ కూడా ఉంటుంది. వజూ యొక్క నిబంధనలు వేరు, అంటే మన వజూ పోవడానికి కారణాలు వేరు అన్నమాట. ఆ కారణాలు ఇన్షాల్లా మేము తర్వాత వీడియోలో చేస్తాం. అయితే ఇప్పుడు మీ ముందు మేము చేయబోయేటువంటి చెప్పబోయేటువంటి ఒక అంశం ఏమిటంటే వజూ చేసే పూర్తి విధానం, వజూ ఎలా చేయాలి. ఇందులో మనం ఈ విధముగా పూర్తిగా మనం ఫాలో అవుతే వజూ అయిపోయినట్టే. అందులో మొట్టమొదటగా మనం మంచినీళ్లు తీసుకోవాలి. అంటే మంచినీళ్ళు అంటే త్రాగే నీళ్ళు అని అర్థం కాదు, పాక్ అంటే పరిశుభ్రంగా ఉన్న నీళ్లను తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక ఎత్తైన ప్రదేశంలో కూర్చొని కిబ్లా వైపు తిరిగి బిస్మిల్లా అని రెండు చేతులను మణికట్లు వరకు కడుక్కోవాలి. ఇప్పుడు కొద్దిమందికి డొక్కుతో లేదా చెంబుతో లేదా బకెట్లో ఇలా నీళ్లు తీసుకునే అవసరం వస్తుంది. అలా తీసుకునే వాళ్ళు ఏం చేయాలంటే బకెట్ని లేదా డొక్కుని వంచి మన చేతుల మీద నీళ్లు వేసుకోవాలి. అంతేగాని ఆ నీటిలో రెండు చేతులు ముంచేసి ఏంటి, ఎందుకంటే మనం వజూ చేసుకుంటున్నాం ఎందుకోసం, పవిత్రం అవడానికి. ఆ చేతులు మొత్తం అందరూ ముంచేసాం, ఏమైంది మళ్ళీ? దానికోసం ఏమిటంటే ఆ నీళ్లను మనం దాంట్లో చేతులు ముంచకుండా వేసుకునే ప్రయత్నం చేయాలి. చేతుల మీద పోసుకొని చేసుకునే ప్రయత్నం చేయాలి. ఒకవేళ ట్యాప్ ఉంటే గొడవే లేదు, కుళాయి ఉందనుకోండి అల్లాదే వల్ల గొడవే లేదు. తర్వాత నేను చెప్పాను కదా, ఒకటి నీళ్లు తీసుకోవాలి, రెండు ఎత్తైన ప్రదేశంలో కూర్చోవాలి, మూడు కిబ్లా వైపు తిరగాలి, నాలుగు బిస్మిల్లా అనాలి, ఐదు రెండు చేతులను మణికట్లు వరకు కడుక్కోవాలి శుభ్రంగా మూడు సార్లు. మన చేతి వేళ్ల మధ్య, ఇప్పుడు ఎడమ చేతి వేళ్లు ఉన్నాయనుకోండి, వాటి మధ్య కుడి చేతి వేళ్లతోటి రుద్ది కడుక్కోవాలి. ఇలా మూడు సార్లు చేయాలి. ఆ తర్వాత మూడు సార్లు నోట్లో నీళ్ళు వేసుకొని పుక్కిలించాలి. ఈ నోట్లో నీళ్ళు వేసుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే నోరు శుభ్రం అవడం కోసం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అయితే మిస్వాక్ వాడేవారు. మిస్వాక్ మిస్వాక్ చేసి వజూ చేయడం చాలా పుణ్యకార్యం. హదీసులు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. దాని మఫ్హూమ్ ఏమిటంటే ఎవరైతే వజూ చేసేటప్పుడు మిస్వాక్ చేసి వజూ చేస్తారో వారి యొక్క నమాజ్ డెబ్బై దర్జాలు పెరిగిపోతుంది అన్నారు. దానికోసం మిస్వాక్ ఉంటే మిస్వాక్ చేయండి. ఒకవేళ మిస్వాక్ లేకపోతే చూపుడు వేలతోటైనా నోటి యొక్క పళ్ళను శుభ్రం చేసుకోవాలి, ఆ ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత ముక్కులో మూడు సార్లు నీళ్లు పోసుకొని మన యొక్క చేతి యొక్క వేలు ఉంటుంది కదా, వేలు చివరి వేలు అంటే బొట్టన వేలు కాకుండా చివరి వేలు, ఆ చివరి వేలు చిన్న వేలు ఉంటుంది, ఆ వేలుతో ముక్కుని శుభ్రంగా కడుక్కొని తర్వాత మూడు సార్లు ముఖం కడుక్కోవాలి. ముఖం కడుక్కునేటప్పుడు బడేల్ బడేల్ దబేల్ దబేల్ అని నీళ్లు కొట్టేసి పక్కన వాళ్ళకి ఇబ్బంది కలిగేలా కాకుండా, ఆ నీళ్ళన్నీ కూడా పక్కన వాళ్ళకి వెళ్ళి పడేలా కాకుండా కొద్దిగా నెమ్మదిగా వేసుకొని మన ముఖం కడుక్కోవాలి మూడు సార్లు. అయిపోయిన తర్వాత మూడు సార్లు మోచేతుల పై వరకు చేతులు కడుక్కోవాలి. మూడు సార్లు మోచేతుల పై వరకు చేతులు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మనం మసా చేయాలి. మసా అంటే తడి చేత్తోటి, తడి చేయి ఉంటుంది కదండి, తడి చేత్తోటి మనం మన యొక్క తలపైన తడి చేతిని రెండు చేతులను తీసుకుని వెళ్ళి తర్వాత ఆ మెడ భాగం మీద మసాజ్ చేయాలి. ఇది మసాజ్ చేసే విధానం. తర్వాత మూడు సార్లు కాళ్ళను కడుక్కోవాలి. కాళ్ళను కడుక్కున్న తర్వాత ఈ మధ్యలో దువా ఉంటుంది, అల్లాహుమ్మ అగ్ఫిర్లి జంబి వ వస్సిలి ఫీ దారి వ బారిక్ లి ఫీ రిజ్కి. ఆ తర్వాత ఆఖరిలో కూడా దువా ఉంటుంది, అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వహ్దహు లా షరీక లహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు రసూలు. ఈ దువా కూడా ఉంటుంది. ఆ తర్వాత దువాలు అనేకమైనవి ఉన్నాయి. అయితే ఆ విషయాల్ని మేము వేరే వీడియోలో చేస్తాం ఇన్షాల్లా. అయితే మీకు ముక్తసర్ అంటే క్లుప్తముగా వజూ చేసేటువంటి విధానం ఇది. ఇలా ఫాలో అయితే ఇన్షాల్లా మనం పూర్తి వజూ చేస్తున్నటువంటి విధానం మనం నేర్చుకున్నట్టే. అల్లాహ్ తబారక్ తఆలా మీకు నాకు కూడా చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.